మెడికల్ కాలేజీలను రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడం అన్యాయమని మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింహాద్రి రమేష్ బాబు అన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణలో భాగంగా బుధవారం మండల కేంద్రమైన మోపిదేవి ప్రధాన సెంటర్లో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మండల పార్టీ కన్వీనర్ గరికిపాటి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో చేపట్టారు. ప్రధాన సెంటర్లోని రహదారుల వెంబడి తిరుగుతూ దుకాణదారులకు మెడికల్ కాలేజీల గురించి కార్యక్రమంలో పాల్గొన్న సింహాద్రి రమేష్ బాబు విపులంగా వివరించారు. రాష్ట్ర ప్రభుత్వమే కాలేజీలను నిర్వహిస్తే పేద విద్యార్థులకు కలిగే ప్రయోజనాలు, అలాగే ప్రైవేటు పరం చేయడం వలన కలిగే నష్టాలను ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో నియోజకవర్గ పంచాయతీరాజ్ విభాగం కన్వీనర్ బండారు శ్రీనివాసరావు, నియోజకవర్గ ఆర్టీఐ విభాగం కన్వీనర్ తలుపుల సుధాకర్, మండల పార్టీ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ చోడాబత్తిన పూర్ణచంద్రరావు, పిఎస్సిఎస్ మాజీ చైర్మన్లు ఆది రాంబాబు, కోసూరు కోటేశ్వరరావు, గోరిపర్తి రవికాంత్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ లింగం జగదీష్ కుమార్, గోరిపర్తి గోవిందరాజులు, జన్యాయుల రామ్మోహన్ రావు, ముత్యాల గోపాలరావు, తాత శ్రీకాంత్, పిండి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెడదామని చెప్పి ఆ మెడికల్ కాలేజీ శాంక్షన్ చేసి కన్స్ట్రక్షన్ బిగిన్ చేసి దాంట్లో ఒక 6 కాలేజీలు పూర్తయ్యి దానిలో 6టికి పీజీ సీట్లు కూడా వచ్చినాయి. అటువంటి కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయటం అనేది అన్యాయమని, అది గవర్నమెంట్ కింద ఉండాలని మీ అందరికీ తెలిసిన విషయమే. లోగడ మనకు పెద్ద హాస్పిటల్ అంటే గుంటూరు జనరల్ హాస్పిటల్ ఉండేది, అట్లాగే వైజాగ్ కేజీహెచ్ ఉండేది. గోదావరి జిల్లాలో అందరూ అటు వెళ్ళేవాళ్ళు, ఇక్కడ మన వాళ్ళందరూ పేద పేషెంట్లు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది ఇక్కడికి వెళ్ళి అటువంటి హాస్పిటల్స్ జిల్లాకు ఒకటి కాడకి 17 హాస్పిటల్స్ శాంక్షన్ చేసి కన్స్ట్రక్షన్ అయిపోయే దశలో దాన్ని ప్రైవేట్ పరం చేయడం అనేది చాలా అన్యాయం. అది ప్రైవేట్ పరం చేయకోకుండా గవర్నమెంట్ కిందే అట్టి పెట్టమని, దీంట్లో ఎవరినన్నా దించేసి ఎవరినన్నా పైకెక్కించాలని ఆలోచన కాదు, ఆ కాలేజీలని ప్రైవేట్ పరం చేయొద్దు అనేది. ఉదాహరణకి ఆ ప్రైవేట్ కాలేజీలకు 2 సంవత్సరాల పాటు గవర్నమెంటే జీతాలు ఇవ్వాలి అంటే ఒక్కొక్క హాస్పిటల్కి మేనేజ్ చేయడానికి 500 కోట్ల రూపాయలు అవుతుందంట. 500 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఇస్తే మిగిలిన పనులన్నీ సీట్లు అమ్ముకుంటాము, అక్కడ వచ్చే పేషెంట్లకు వచ్చే డబ్బులు చూసుకుంటాము, ప్రైవేట్ వాళ్ళు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు చూసుకుంటారు. ఇదంతా ఎట్లా ఉందంటే 30 కిలోమీటర్ల రాజధానికి 30 కిలోమీటర్ల దూరంలో ఎయిర్పోర్ట్ ఉంది. ఆ ఎయిర్పోర్ట్ అంతర్జాతీయ విమానాశ్రయం, అది కాదని చెప్పి ఇంకొక 5,000 ఎకరాలు తీసుకుని 5,000 ఎకరాలు తీసుకుని మళ్ళా రాజధాని ఎయిర్పోర్ట్ కడతారన్నారు. దీంట్లో ప్రముఖులు వెంకటేశ్వరరావు, వడ్డే శోభనాద్రీశ్వరరావు వాళ్ళ పార్టీ బతకాలని కోరుకునే వాళ్ళు 100కి 100 పాళ్ళు వాళ్ళ మనుషులు కూడా ఇది చాలా తప్పు అని చెప్తున్నారు. దీన్నేమీ పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ పనులు చేయడానికి కారణం ఏంటంటే ఆర్థిక సంపన్నులు ఆయన ఎమ్మటి ఉండేవాళ్ళ కోసం, ఆయన ఎమ్మటి ఉన్న మనుషులకి లబ్ధి చేకూర్చడం కోసం మళ్ళా రేపు వచ్చే ఎలక్షన్లో ఎంత డబ్బు కావాలో అంత డబ్బు పెడతానికి వీలుగా ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ప్రైవేట్ పరం చేయొద్దని చెప్పి కోటి సంతకాల కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇవాళ చేస్తున్నాం. ఇవాళతో ఇదంతా ఈ కార్యక్రమం అంతా పూర్తవుతుంది. ఈరోజు మళ్ళీ మచిలీపట్నం పంపిస్తాం. ఏదైనా ఇంకో 2-3 రోజులు టైం ఉంటే వాటిని కూడా అవకాశం తీసుకుని ఇంకా తిరిగి వాటితో కూడా సంతకాలు చేస్తాం.